అర్ధరాత్రి అవుతుంది. సియాల్కోట్ నగరానికి చెందిన ఒక స్కూల్లో అన్ని వైపులా పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడే వేగంగా వెళ్తున్న ఒక బైక్ సరిగ్గా ఆ స్కూల్ గేట్కి ఎదురుగా వచ్చి ఆగుతుంది. బైక్ మీద ఇద్దరు ఉంటారు, రాహుల్ ఇంకా ప్రీతి. నువ్వు బైక్ ఇక్కడెందుకు ఆపావు? ఈ స్కూల్ ప్రిన్సిపల్ మీ నాన్నగారే కదా?
అవును, నువ్వు సరిగ్గా చెప్పావు. ఈ స్కూల్ ప్రిన్సిపల్ మా నాన్నగారే.
కానీ మీ స్నేహితుల రూమ్ ఖాళీగా ఉందని నువ్వు నాతో చెప్పావు కదా. అదిప్పుడు సియాల్కోట్లో లేదు అన్నావు.
ఖాళీగానే ఉంది, కానీ ఉన్నట్టుండి నా దృష్టి ఈ గేటు మీద పడింది. ఇది ఎప్పుడు మూసే ఉంటుంది. చూడు ప్రీతి, గేట్ ఈ సమయంలో తెరిచి ఉంది. రొమాన్స్ చేసుకోవటానికి ఇంతకంటే మంచి చోటు ఇంకెక్కడా దొరకదు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? లోపలెవరైనా ఉన్నారేమో.
అరే ఏంటిది, నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ స్కూల్ ప్రిన్సిపల్ మా నాన్నగారు. నేను కూడా ఇదే స్కూల్లో చదివాను. బహుశా వాచ్మ్యాన్ గేటుకు తాళం వేయడం మర్చిపోయి ఉంటాడు. మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
ఆ మాట చెప్పి రాహుల్ స్కూల్ లోపలికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ స్కూల్ లోపలికి అడుగు అయితే పెడతారు. అంతలో వాళ్ళిద్దరి చెవులకు ఎవరో కోపంగా గాండ్రించే శబ్దం వినిపిస్తుంది. ఇదేం శబ్దం? రాహుల్, ప్రీతి చూసేసరికి గేటు దగ్గర ఎవరో నిలబడుంటారు. అతన్ని చూసి వాళ్ళిద్దరూ కూడా ఆశ్చర్యంతో అలాగే ఉండిపోతారు. వాళ్ళిద్దరికీ చాలా భయంకరమైన మొహం ఉన్న ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతను వాళ్లనే చూస్తూ ఉంటాడు. అతని ఎర్రని కళ్ళు విచిత్రంగా మెరుస్తూ ఉంటాయి. కాసేపట్లోనే రాహుల్ ఇంకా ప్రీతి అరుపులు స్కూలంతా వినిపిస్తుంది. మరుసటి రోజు వాళ్ళిద్దరి శవాలు స్కూల్ గేటు దగ్గర కనిపిస్తాయి. ఏడ్చి ఏడ్చి ప్రిన్సిపల్ పరిస్థితి దారుణంగా మారుతుంది. తన కొడుకు మరణం తర్వాత మిస్టర్ అతుల్ దిగులుగా మారిపోతాడు. అతను తన ఆఫీసులో కూర్చుని ఉంటారు. అప్పుడే మ్యాథ్స్ మాస్టర్ మిస్టర్ వర్మ అతని ఆఫీసులోకి వెళ్తారు.
తను నా ఒక్కగానొక్క కొడుకు. తను నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఇంతవరకు తనని హత్య చేసిన వారి గురించి తెలియనే లేదు. తప్పుగా అనుకోకండి సార్, నేను మీకు ఒక విషయం చెప్పొచ్చా? చెప్పండి సార్. మీకు రాకేష్ గుర్తున్నాడు కదా?
రాకేష్ పేరు వినగానే ఉన్నట్టుండి ప్రిన్సిపల్ అతుల్ ఆశ్చర్యంతో మిస్టర్ వర్మ వైపు చూస్తారు.
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను మనం దాని గురించి మాట్లాడకూడదు అని. గోడలకు కూడా చెవులుంటాయి. నేను మీతో ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, ఆ రోజు రాత్రి తర్వాత మీకేం అనిపించడం లేదా ఈ స్కూల్లో ఏది సరిగ్గా ఉండటం లేదు అని? నాకైతే ఎటు వెళ్ళినా అతని మాటలే వినిపిస్తున్నాయి. పిచ్చివాగుడు మానేయ్. సార్, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకైతే ఏమనిపిస్తుందంటే రాహుల్ హత్య ఆ ఆత్మే చేసిందని.
అప్పుడే ఉన్నట్టుండి టేబుల్ మీద ఉన్న ఫోన్ మోగుతుంది. ప్రిన్సిపల్ అతుల్ ఫోన్ రిసీవ్ చేసుకుంటారు. అతను ఎవరితోనో మాట్లాడతారు. ఫోన్ పెట్టిన తరువాత అతని మొహంలో కంగారు స్పష్టంగా కనిపిస్తుంది.
ఏమైంది సార్? ఎవరు ఫోన్ చేశారు? మీరు ఎందుకింత కంగారు పడుతున్నారు? నేను దేని గురించి అయితే భయపడ్డానో అదే జరిగింది. ఇంతవరకు నేను నా కొడుకు చావు నుండి బయటపడలేకపోయాను. అంతలోనే ఈ పోలీసులు. సార్, మీరేం చెప్పాలనుకుంటున్నారు? రాకేష్ వాళ్ళమ్మ మనందరికీ వ్యతిరేకంగా, ఈ స్కూల్కి వ్యతిరేకంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఆవిడ మాటను నమ్మలేదు. కానీ అయినా సరే వాళ్ళు ఈ స్కూల్ని సెర్చ్ చేయాలనుకుంటున్నారు. నువ్వు ఒక పని చెయ్యి, త్వరగా సైన్స్ టీచర్ షీలా దీక్షిత్, ఇంకా వాచ్మెన్ భీమాని తీసుకురా. నేను వాళ్ళని ఎందుకు పిలుస్తున్నానని మాత్రం అడగకు.
ప్రిన్సిపల్ అతుల్ మాటలు విని మిస్టర్ వర్మ షీలా దీక్షిత్ ఇంకా వాచ్మ్యాన్ భీమాని పిలుస్తాడు. ఇక్కడికెందుకు మమ్మల్ని పిలిచారు?
నాతో పాటు రండి. రాకేష్ ఎక్కడ నిద్రపోతున్నాడో అక్కడికి వెళదాం.
నలుగురు స్కూల్లోని ఏ భాగానికి వెళ్తారు అంటే అక్కడికి ఎవ్వరూ వెళ్లరు. కాసేపట్లోనే వాళ్ళందరూ స్కూల్లో అన్నిటికంటే చివరిగా ఉన్న గదిలోకి వెళ్తారు. అక్కడి నేల తడిగా ఉంటుంది. భీమా అక్కడే ఉన్న ఒక పారను తీసుకుని ఆ నేలని తవ్వడం మొదలు పెడతాడు. భీమా చాలాసేపు తవ్వుతూ ఉంటాడు. చివరికి అతను అలసిపోయి,
ఇక్కడ అసలు ఏమీ లేదు ప్రిన్సిపల్ సార్. నాకు చాలా కంగారుగా ఉంది సార్. ఒకవేళ మనకు తెలియకుండానే రాకేష్ బాడీని ఎవరైనా తీసుకెళ్లారేమో, వాళ్లే అన్ని విషయాల గురించి రాకేష్ వాళ్ళమ్మకు చెప్పారేమో. ఒకవేళ అదే కనుక నిజమైతే మన నలుగురు జీవితాంతం జైల్లో ఊసలు లెక్క పెట్టుకుంటూ కూర్చోవాలి.
మిస్టర్ వర్మ ఆ మాట అన్నాడో లేదో, అంతలో ఉన్నట్టుండి వాళ్ల నలుగురికి గదిలో భూకంపం వచ్చినట్టు అనిపిస్తుంది. చూస్తూ ఉండగానే నేల పగిలిపోతుంది. అందులో నుంచి ఒక భయంకరమైన మొహంతో ఉన్న వ్యక్తి నిప్పుల్లా మండిపోతున్న కళ్లతో వాళ్ల నలుగుర్ని పీక్కు తినే దృష్టితో చూస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి శరీరమంతా కూడా కుళ్ళిపోయి నల్లగా ఉంటుంది. అది చూసి షీలా దీక్షిత్ భయంతో గట్టిగా అరుస్తుంది.
ఇది ఎలా సాధ్యం? నువ్వు చనిపోయావు కదా.
ప్రిన్సిపల్ అతుల్ ఆ మాట అనగానే భయంకరంగా ఉన్న ఆ వ్యక్తి చేతుల్లో నుంచి పదునైన గోర్లు బయటికి వస్తాయి. అతను కేవలం ఒక్క దాడితో భీమా తలను గోర్లతో నరికేస్తాడు. భీమా తల్లడిల్లుతూ అక్కడే కుప్పకూలిపోతాడు. షీలా దీక్షిత్ గట్టిగా అరుస్తూ ఆ గదిలో నుంచి పరిగెడుతుంది. కాని ఉన్నట్టుండి తలుపు గట్టిగా మూసుకుంటుంది. ఉన్నట్టుండి భయంకరంగా కనిపించే ఆ వ్యక్తి పిచ్చివాళ్లల్లా నవ్వుతాడు. పదునైన పొడవైన పళ్ళు చాకుల్లాగా కనిపిస్తాయి. అతను ఎంతో వేగంగా ఎంతో పదునైన తన పళ్లతో షీలా దీక్షిత్ మెడను కొరుకుతాడు. కొన్ని సెకండ్లలోనే షీలా దీక్షిత్ శరీరం నీలిరంగులోకి మారిపోతుంది. తన శరీరం నిర్జీవంగా మారి నేలమీద పడిపోతుంది. ఆ పిశాసి షీలా దీక్షిత్ శరీరంలో నుండి ప్రతి రక్తపు బొట్టును తాగేస్తుంది. అప్పుడే మిస్టర్ వర్మ నేలమీద మోకాళ్లతో కూర్చుంటాడు.
మమ్మల్ని క్షమించు రాకేష్, ఇందులో నిజంగా నా తప్పేమీ లేదు. నిజంగానే నేను నిన్ను చంపాలనుకోలేదు. నువ్వు చంపాలనుకుంటే ఇదిగో ఈ ప్రిన్సిపల్ని చంపు. మేమందరం అతని మాటలకే లోబడ్డాము. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ ప్రాణాల మీదకు వచ్చేసరికి నువ్వు నన్ను దోషం చేస్తున్నావా?
కాని ఆ భయంకరమైన మొహం ఉన్న అతను మిస్టర్ వర్మ మాటల్ని వినిపించుకోడు. అతను తన చేతులతో మిస్టర్ వర్మ పీకను నొక్కుతాడు. అప్పుడే ఉన్నట్టుండి తలుపు ధడేల్మనే శబ్దంతో తెరుచుకుంటుంది. ప్రిన్సిపల్ చూసేసరికి వాళ్ల ఎదురుగా పోలీస్ ఇన్స్పెక్టర్ వరుణ్ ఇంకా అతని పక్కన ఒక ముసలావిడ నిలబడి ఉంటారు. ఇన్స్పెక్టర్ వరుణ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. ఆ భయంకరమైన వ్యక్తి ఇన్స్పెక్టర్ కళ్ల ముందే చూస్తూ ఉండగా మిస్టర్ వర్మ తలను తీసి నేలమీదకు విసిరేస్తాడు. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ప్రిన్సిపల్ అతుల్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్లి అతన్ని వేడుకుంటాడు.
నన్ను కాపాడండి ఇన్స్పెక్టర్, దయచేసి నన్ను అరెస్ట్ చేయండి. నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అసలు ఎవరితను? ఇతను ముగ్గురుని చంపాడు. ఇతను ఇంకెవరో కాదు, మా స్కూల్లో పనిచేసే ప్యూన్ రాకేష్. రాకేష్ ఒక సంవత్సరం క్రితం మా స్కూల్లో ప్యూన్గా చేరాడు. అతను చాలా నిజాయితీ గల వ్యక్తి. ఇక మేమందరం మోసగాళ్లం. స్కూల్లో పిల్లల భోజనంలో కల్తీ చేయటం రాకేష్ చూశాడు. అలాగే అతనికి ఇది కూడా తెలిసిపోయింది, మేము నలుగురం కలిసి గవర్నమెంట్ నుండి దక్కే పిల్లల స్కాలర్షిప్ విషయంలో కూడా గందరగోళం చేశామని. రాకేష్ మా అందరినీ పోలీసులకు అప్పగిస్తానని బెదిరించేవాడు. ఒకరోజు రాత్రి నేను, మిస్టర్ వర్మ, షీలా దీక్షిత్ కలిసి రాకేష్ను మోసం చేసి పిలిపించి ఇదే గదిలో భీమాతో హత్య చేయించాం. అతని శరీరాన్ని ఇక్కడే భూమిలో పాతిపెట్టాము. నేను ఆ నేరాన్ని ఒప్పుకుంటున్నాను.
ప్రిన్సిపల్ ఆ మాట చెప్పగానే ఉన్నట్టుండి రాకేష్ భయంకరమైన శరీరం గాలిలో మాయమైపోతుంది. ఆ ముసలావిడ కళ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తాయి. పోలీసులు స్కూల్ ప్రిన్సిపల్ని అరెస్ట్ చేస్తారు.